ఆర్టిజెన్సీని కన్వెన్షన్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి టీవీఏసీ జేఏసీ విజ్ఞప్తి. ట్రాన్స్కో, జెన్కో, డిస్కింలలో ఉన్న ఇరవై వేల మంది ఆర్టిజెన్సీ విద్యార్హతను బట్టి కన్వెన్షన్ చేయాలని టీవీఏసీ జేఏసీ ఈరోజు మెదక్ పట్టణ కేంద్రంలో రిలే నిరాహార దీక్షలో భాగంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సందర్భంగా చైర్మన్ బిఎన్ స్వామి మాట్లాడుతూ కన్వెన్షన్ చేయడం వలన విద్యుత్ సంస్థలపై పెద్దగా ఆర్థిక భారం పడదని, ఇరవై వేల మంది ఆర్టిజన్ విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మోసాన్ని సవరించి కన్వెన్షన్ ఇచ్చి ఈ కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేశారు. కార్మికులను ప్రత్యక్షంగా కలిసి కన్వెన్షన్ సాధన కోసం ప్రత్యక్ష పోరాటానికైనా సిద్ధంగా ఉండాలనే సదుద్దేశం ఇవ్వటానికి రాష్ట్ర జేఏసీ నాయకులు మీ జిల్లా టూర్కి వస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో convener Durgesh, co convener P Kondal Reddy, co chairman B Nagaraju, Mahender Reddy, C Bannappa, Suresh తదితరులు పాల్గొన్నారు.
టీవీఎస్సి జేఏసీ జాక్ కమిటీ ఏదైతే పిలుపు ఇచ్చిందో ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క సమస్య గత ప్రభుత్వము మాట ఇచ్చి మమ్మల్ని మాట తప్పింది. ఈరోజు బ్రిటిష్ నాడు బ్రిటిష్ నాటి ఈ కాలం సర్వీస్ రూల్స్ తెచ్చి మా ఆర్టిజన్ అనే ఒక పేరు నామకరణం చేసి ఆర్టిజన్ అని మమ్మల్ని నిండా ఆగం చేసిండు. ఈరోజు మాకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రో ఆ హామీ ప్రకారము ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ అమలు చేస్తూ మాకు ఆర్టిజన్లు అనే పదం నామకరణం తొలగించి వెంటనే కన్వర్షన్ అమలు చేయాలని గవర్నమెంటును, యాజమాన్యాన్ని మేము కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు మా యొక్క మెదక్ జిల్లా జేఏసీ తరపున రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపులో భాగంగా మేము ఈరోజు ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి twenty five one two thousand twenty five వరకు మా యొక్క రిలే నిరాహార దీక్షలు చేస్తామని ఆల్రెడీ రాష్ట్ర కమిటీకి కూడా మేము లెటర్ ఇచ్చాము. జిల్లాలో కూడా మేము మా ఎస్సీ గారికి, మా మిగతా సంఘాలకు కూడా లెటర్ ఇచ్చాము. మా యొక్క డిమాండ్ ఒకటే, మా డిమాండ్ మేము ఆర్టీన్ కార్మికులుగా మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ సంస్థ నమ్ముకొని బతుకుతున్నాము. ఈ సంస్థలో మేము వెట్టి చాకరీ చేస్తున్నాము. మా యొక్క పనికి తగ్గ ఫలితం కావాలని మేము ఉన్న పోస్టులనే మాకు యొక్క రెగ్యులర్ చేయమని, ఉన్న పోస్టులనే మాకు యొక్క కన్వర్షన్ చేయమని మేము మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ లేని యెడల మా యొక్క రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపులో భాగంగా మా మెదక్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము వెనుకాడ. మాకు ఒకటే ఒకటి, ఒకే సంస్థ ఒకే రూల్స్, ప్రపంచంలో ఇక్కడ లేని విధంగా ఈ యొక్క సంస్థల్ని రెండు రూల్స్ ఉన్నాయనేది ఇది యొక్క కార్మికులకు కానీ ఒక ఉద్యోగస్తులకు కానీ మేము సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము.